జానకి కలగనలేదు రాము మీ గలనని ఏనాడు రాముడు అనుకోలేదు జానకి గలనని ఆనాడు ఆనాడు ఎవరు అనుకోనిది ఈనాడు మనకు నిజమైనది ఆ రామాయణం మన జీవన పారాయణం జానకి కలగనలేదు రాముని సతికాగలనని ఏనాడు రాముడు అనుకోలేదు జానకి గలనని ఆనాడు చెలి మనసే శివధనుసైనది తొలిచూపు లవశమైనది ఒలకు స్వయం వరమైనప్పుడు గెలువని దీది ఒక బాణం ఒక భార్య అన్నది శ్రీరాముని చిరయశమైనది శ్రీవారు వావరమందిస్తే సిరులన్నీ నావి తొలి చుక్కవు నీవే చుక్కాని వినీవే తుదిదాకా నీవే మరుజన్మకు నీవే జానకి కలగనలేదు రాముని సతికాగలనని ఏనాడు రాముడు అనుకోలేదు జానకి కాగలనని ఆనాడు సహవాసం మనకు నివాసం సరిహద్దు నీలాకాశం ప్రతి పొద్దు ప్రణయావేశం పెదవులపై హాసం సుమసారం మన సంసారం మణిహారం మన మమకారం ప్రతిరోజూ ఒక శ్రీకారం శృంగారం గతమంటే నీవే కథ కానిది నీవే కలలన్నీ నావే కలకాలం నీవే జానకి కలగనలేదు రాముని నాడు రాముడు అనుకోలేదు జానకి కలనని ఆనాడు